హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 250 ఏళ్ల తర్వాత వచ్చిన అతీంద్రియ శక్తుల కారణంగా ఈ రాశుల వారు ఈ సంవత్సరంలో పట్టిందల్లా బంగారమే. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇందులో కానీ మీ రాశి ఉంటే మీరు చాలా చాలా అదృష్టవంతులు. 250 ఏళ్ల తర్వాత వచ్చిన అతీంద్రియ శక్తుల కారణంగా ఈ రాశుల వారు పట్టిందల్లా బంగారమే. సంవత్సరం జనవరి నుండి మరి ఈ రాశుల వారికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. గ్రహాల సంచారం కారణంగా ఈ రాశుల వారి జీవితంలో కొన్ని అద్భుతమైన మార్పులు కలగబోతున్నాయి. మరి ఆ మార్పులు ఏంటో మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారు ప్రతి విషయంలోనూ అంకిత భావాన్ని చూపుతారు. వీరు లక్ష్యాలను సాధించే క్రమంలో కొన్ని కష్టాలను పడతారు. వీరు ఉద్యోగపరంగా మంచి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఈ రాశి వారు చాలా కాలం తర్వాత విశ్రాంతిని పొందుతారు. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రణాళికలు వేసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక రెండో రాశి vrushabha రాశి. vrushabha రాశి వారు మరి మంచి ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఆర్థిక పరంగా అభివృద్ధి ఉంటుంది. వీరి గ్రహస్థితి కారణంగా సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. సంఘంలో ఉన్నత పదవులను పొందుతారు. పరిచయాలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. కొత్త కొత్త విషయాలను నేర్చుకుంటారు. ఇక మరొక రాశి మిథున రాశి. ఈ రాశి వారు కొన్ని చిన్న చిన్న సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరికి అంది వచ్చిన అవకాశాలు అందినట్టే అంది చేజారిపోతూ ఉంటాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎంత కష్టపడినా అనుకున్న పనులు అయినట్టే అనిపించి అలా కాకుండా పోతాయి. వీరి గ్రహస్థితి కారణంగా ఏ పని చేసినా కొత్త పద్ధతులు, కొత్త విధానాలు అవలంబించినా సరే అనుకున్న విధంగా పనులు పూర్తి కావు. ఇక మరొక రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గ్రహస్థితి కారణంగా వారి మాట తీరు మారబోతుంది. వీరు ఏ పని చేసినా చాలా తెలివితేటలతో చేస్తారు. వీరు మాట్లాడే పద్ధతి, తీరు అన్ని మారబోతున్నాయి. కర్కాటక రాశి వారు ఎదుటి వారితో మాట్లాడినప్పుడు వారికి అనుకూలంగా మాట్లాడినప్పటికీ అది ఎదుటి వారికి అర్థం కాదు. ఇక మరొక రాశి సింహరాశి. సింహరాశి వారు వారి గ్రహస్థితి కారణంగా గతంలో వాగ్దానం చేసిన వాటిని పూర్తి చేయడానికి ఎక్కువగా దృష్టి పెడతారు. వీరి గ్రహస్థితి కారణంగా వీరి జీవితంలో చిన్న చిన్న మార్పులు రాబోతున్నాయి. వీరు పాత జ్ఞాపకాలను వదిలేసి చాలా సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. వీరి జీవితంలో మంచి ఎదుగుదలను చూస్తారు. ఇక మరొక రాశి మీనరాశి.
మీనరాశి వారిలో ఇతరులను ఏ విషయంలోనైనా ఒప్పించే తత్వం పెరగబోతుంది. వీరి మాట తీరు మారబోతుంది. అలాగే మొహమాటాన్ని వదిలేస్తారు. వీరి మాట తీరులో ఖచ్చితత్వం, దృఢత్వం పెరుగుతాయి. వీరిలో సాధించే పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా తెలివైన నిర్ణయాలను తీసుకుంటారు. కుటుంబంతో ఎక్కువ సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. సో ఫ్రెండ్స్, ఈ రాసుల వాళ్ళు 250 ఏళ్ల తర్వాత వచ్చిన అతీంద్రియ శక్తుల కారణంగా మరి పట్టిందల్లా బంగారమే ఉంటున్నారు. అలాగే అదృష్టవంతులుగా ఉంటున్నారు. Thank you for watching.